బీసీల పట్ల బీఆర్ఎస్ పార్టీకి ప్రేమ లేదనే విషయం మరోమారు నిరూపితం అయిందని రామగుండం ప్రాంత కాంగ్రెస్ నాయకులు ప్రత్యారోపణలు చేశారు. ఆదివారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ ఏరియా అధ్యక్షులు బొంతల రాజేష్, పట్టణ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్ మాట్లాడుతూ కామారెడ్డి సభలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన బీసీ డిక్లరేషన్ను అమలుపరిచే క్రమంలోనే నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు క్యాబినెట్లో నిర్ణయం చేసి ఆర్డినెన్స్ తీసుకువచ్చినట్లు తెలిపారు. బీసీ రిజర్వేషన్లపై కాంగ్రెస్ ప్రభుత్వం నయవంచన చేస్తుందంటూ మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆరోపణ చేయడం సిగ్గుచేటని విమర్శించారు. వాస్తవానికి బీసీలను నయవంచన చేసిందే బీఆర్ఎస్ ప్రభుత్వమని ప్రత్యారోపణ చేశారు. ముప్పై మూడు శాతం ఉన్న బీసీ రిజర్వేషన్లను ఇరవై మూడు శాతానికి తగ్గిస్తే అప్పటి ప్రభుత్వంలో ఉండి కూడా వ్యతిరేకించలేని చందర్ కాంగ్రెస్ పార్టీని విమర్శించడం విడ్డూరంగా ఉందని ఎద్దేవా చేశారు. బీసీలకు రాజ్యాధికారం కల్పించే దిశగా కాంగ్రెస్ నాయకత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తుందని, బీసీలకు న్యాయం చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ మాత్రమేనని అన్నారు. కాగా శ్రీధర్ బాబు దయాదాక్షిణ్యాలతో ఎదిగిన పుట్ట మధు మంత్రి శ్రీధర్ బాబుపై చేసినటువంటి ఆరోపణలను ఈ సందర్భంగా ఖండించారు.
మా గౌరవనీయులైన మంత్రివర్యులు, IT శాఖ మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబుపై మాజీ ఎమ్మెల్యే ఓ చాతగాని చౌట దద్దమ్మ నిన్న అనుచిత వ్యాఖ్యలు చేశాడు. మంత్రివర్యులకు ఓనమాలు దిద్దింది నేనే అని అంటుండు. ఎన్ఎస్యుఐ పొన్నం ప్రభాకర్ బాడిలో పుట్ట మధుకర్ ఎన్ఎస్యుఐ జనరల్ సెక్రటరీ ఉంటే గోదావరి కన్నా నుండి నేను ఎన్ఎస్యుఐ జనరల్ సెక్రటరీ ఉన్నా. జనం కోరుకుంటారు చీ అని చెప్పి నిన్ను పక్క పంపిరు, ఇంకా అయినా నీకు సిగ్గు వస్తలేదు. ఐదు సార్లు ఎమ్మెల్యే శ్రీధర్ బాబు గారు, రెండు సార్లు మంత్రివర్యులు చేసి మంత్రి మంత్రివర్గాలు చేస్తున్నాడు, మేనిఫెస్టో చైర్మన్. ఈ ప్రణాళికలన్నీ తీసుకొచ్చిన ఘనత శ్రీధర్ బాబుకు చెందుతుంది. అటువంటి వ్యక్తిని పట్టుకొని నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేసేదా నీకు నీ ఆశత?
ఏదో గుడ్డిలో మెల్లి అన్నట్టు ఒకసారి ఎమ్మెల్యే అయినంత మాత్రం నువ్వు ప్రజాదరణ పొందిన లీడర్ వా నువ్వు? అదే మంత్రి నుంచి వెళ్ళి ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచినంటే ఆయన సత్తా ఏంటిది? ఏ పేదవానికి ఆపద వచ్చినా ముందుంటాడు, పోయి ముందు వాళ్తాడు, ఆ పేదవాడిని సంక్షేమం కోసం పాటుపడతాడు. ఆయన ఆయన ఆయనకు సంబంధించిన పార్టీ కార్యక్రమాలు మంత్రుల్లో శ్రీనుబాబు చూసుకుంటే నీకేం కళ్ళ కూర్చురా? ఇప్పటికి ప్రజల బుద్ధి చెప్పారు, సిగ్గు లేదా నీకు? ఏం మాట్లాడుతున్నావు? సోయిండు మాట్లాడుతున్నావా, సోయలేక మాట్లాడుతున్నావా? నువ్వు ఓనమాలు దిద్దినా అని చెప్పంటాను. ఐదు సార్లు ఎమ్మెల్యే, రెండు సార్లు మంత్రివర్గంలో, ఒకసారి చీఫ్ విప్, ఈరోజు కే మన కేంద్రంలో జనరల్ సెక్రటరీ ఏఐసిసిలో. మాట్లాడే ముందు ఆలోచన చేసుకోవాలి, ఏంటిది? నీకు రాజకీయ భిక్ష పెట్టింది శ్రీపాదరావు కాదా? మనందరికి కాదా? మా అందరికి కాదా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఒక ఎమ్మెల్యే ఉండి ఒక జడ్పీ చైర్మన్ చేసి.
తోని మరి మా నాయకుడు రాహుల్ గాంధీ గారు మరి కులగణన చేపట్టి బీసీలకు, ఎస్సీలకు, మైనారిటీలకు జనాభా ప్రాతిపదికన మరి రిజర్వేషన్లు ఉండాలనే ఆలోచనతో కులగణన చేపట్టాలని పిలుపునిస్తే మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరి చిత్తశుద్ధితోని మరి కులగణన చేపట్టి తాను బీసీ కాకపోయినా బీసీలకు సముచిత సముచిత స్థానం విద్య, ఉపాధి, రాజకీయ రంగాలలో మరి రిజర్వేషన్లు కల్పించాలని తను బీసీ బీసీలకు న్యాయం చేయాలనే ఆలోచనతోని ఈరోజు రిజర్వేషన్లు కల్పిస్తూ ఉంటే మీరు ఒక దద్దమ్మలై బీఆర్ఎస్ నోట్లో మట్టి కొట్టిందే కాకుండా ఈరోజు నీతులు మాట్లాడుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ. ఇవాళ మా జాతీయ అధ్యక్షుడు ఎస్సీ, ఇవాళ మా రాష్ట్ర పిసిసి అధ్యక్షులు బీసీ. ఏనాడైనా కే టీ బీఆర్ఎస్ పార్టీకి రాష్ట్ర అధ్యక్ష పదవి బీసీలకు ఇస్తారా అని అడుగుతా ఉన్నాం. ఈరోజు మేము ధైర్యంగా చెప్తా ఉన్నాం, మా పార్టీలో అన్ని వర్గాలకు న్యాయం చేసే పార్టీ, బడుగు బలహీన వర్గాలను హక్కును చేర్చుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీలో బీసీలు ఎప్పటికైనా దొరల పల్లకిని మోసే వాళ్ళే ఉంట వాళ్ళే అవుతారు తప్ప బీసీలకు రాజ్యాధికారం తేవాలనే ఆలోచనతో బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడూ ఉండదు.
ఈరోజు మేము బీసీలకు రాజ్యాధికారం దిశగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మా జాతీయ అధ్యక్షులు మల్లికార్జున్ ఖార్గే గారు, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దయచేసి కోరుతా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి బీసీల సంక్షేమం కోసం చేస్తున్నటువంటి కార్యక్రమాలను మరి కార్యక్రమాలకు మద్దతుగా ప్రజలు ఉండాలని ఈ వేదికగా వేడుకుంటున్నాను.
మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు కాల్వలింగస్వామి, మాంకాళి స్వామి, కొలిపాక సుజాత, సుతారి లక్ష్మణ్ బాబు, గట్ల రమేష్ తదితరులు పాల్గొన్నారు.